హాయ్ అండి. ఇండియాలో సార్వత్రిక ఎన్నికలు మొన్న 24న జరిగిన 24 మొన్న 6, 8, 7, 8 నెలల క్రితం జరిగిన ఎన్నికలు ఎప్పుడు జరిగినాయో ఏంటో కానీ జరిగినప్పటి నుంచి ఎన్నో రకాలైన గోలలు, ఎన్నో రకాలైన అపవాదులు పాపం ఎలక్షన్ కమిషన్కి కావచ్చు, పాపం మోదీ గారికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, ఎన్నో నీలాపన నిందలండి పాపం. అసలు ఎన్నెన్నో రకాల నిందలు ఎదుర్కొంటున్నారన్నమాట. ఏంటో మన దేశంలో పోనీ ఎదుర్కొంటే బాగానే ఉండేది, కానీ ఏంటంటే బయట దేశాలలో బయట దేశాలకు సంబంధించిన సిటిజన్స్ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం అనేది మనందరికీ కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడి ఎలక్షన్ సిఈసి గారు కానీ, పాపం ఆయన ఆధ్వర్యంలో రాజీవ్ కుమార్ గారు, పాపం ఆయన ఆధ్వర్యంలో ఆయన నేతృత్వంలో ఇంతంత మంచి మంచి పనులు చేస్తే ఇంత పెద్ద జనాభా ఉన్న దేశానికి ఎలక్షన్ నిర్వహిస్తే ఎంతో గొప్పగా అసలు మొత్తం శాంతియుతంగా నిర్వహిస్తే వాళ్ళందరూ కూడా ఏంటో ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాడు ఎలాన్ మస్క్ మాట్లాడతాడు, ఏదో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, అది చేశారు ఇది చేశారు అని అంటాడు. 2-3 నెలల క్రితమే, ఇంతకు 3 నెలలు 4 నెలలు అయిపోయింది. అయితే అన్నాడు, సరే అప్పుడు ఏదో సర్దుమణిగింది, సరే లాక్కోలేక పీక్కోలేక మనం అందరం బాధపడ్డాం పాపం. తర్వాత ఇంకా అది చల్లబడకుండానే ఇప్పుడు మార్క్ జుకర్బర్గు, ఈ మెటా అధినేత CEO Zuckerberg, ఆయన నిన్న మొన్న ఈ మధ్య లేటెస్ట్గా ఒక పోడ్కాస్ట్లో ఇంటర్వ్యూ చెప్తూ చెప్తూ అసలు కోవిడ్ 2019లో వచ్చిన కోవిడ్ని సరిగ్గా చక్కగా డీల్ చేయలేకపోయినాయి దేశాలన్నీ కూడాను. అట్లాంటి దేశాలు ఏ దేశాలైతే ఉన్నాయో అవి సబ్సీక్వెంట్గా అంటే తదనంతరం వచ్చిన ఎలక్షన్లలో, అంటే 2019లో వచ్చింది కోవిడ్, 2024 గురించి చెప్పాడనమాట. రెండు తదనంతరం వచ్చిన ఎలక్షన్లలో ఏ దేశాలైతే కోవిడ్తో బాధపడ్డాయో అంటే ఆ దేశాలు సరిగా డీల్ చేయలేదు కోవిడ్తో, కాబట్టి ఆ దేశాలన్నీ కూడాను మొన్న జరిగిన ఎన్నికల్లో ఓడిపోయినాయి అని చెప్పాడు. అదేమిట్రా దేవుడా, ఎక్కడ ఓడిపోయినాయి 2024లో? ఏదైతే అంతకుముందు ప్రభుత్వం ఉందో అదే కదా ఉంది అని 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 అంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమో అవునవును నిజమేను ఓడిపోయింది, కానీ ఎలక్షన్ల టైంలో ఎలక్షన్ కమిషనరు వాళ్ళందరూ కుమ్మక్కైపోయి మొత్తం తారుమారు చేసేశారు అసలు, అందుకని ఏంటంటే ఆయన చెప్పింది కరెక్టే అంటున్నారు. కానీ ఏంటంటే పాపం గబుక్కన కళ్ళు తెరుచుకున్నాడు ఈయన, ఎవరంటే Nishikant Dubey, parliamentary committee chairman అనమాట. ఆయన ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి మెటా సీఈఓకి సమన్లు ఇవ్వాలి అనే ఉద్దేశంలో మాట్లాడుతున్నాడు. తర్వాత యూనియన్ మంత్రి అశ్విని కుమార్ కూడా ఏం మాట్లాడాడంటే, ఇదేంటి మేము చేసిన గొప్ప గొప్ప పనులకి దేశంలో మమ్మల్ని మిలియన్ల మిలియన్ల మనుషులు మమ్మల్ని ఎన్నుకుంటే, మా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈ మనిషి ఏంటి మధ్యలో వచ్చేసి దూరిపోయి ఏదేదో మాట్లాడుతున్నాడు, తనకి నచ్చిన విషయాలన్నీ తనకి అనుకున్న తను మనసులో ఉన్నవన్నీ కూడా ఏదేదో మాట్లాడుతున్నాడు, ఇది నాన్ సెన్స్ అని చెప్పి కళ్ళు గుర్రు పెట్టాడు ఆయన మీద. అయితే ఈ వీళ్ళందరూ కూడా ఇట్లా ఉంటే ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం కొంచెం సీరియస్ అవుతున్నదనమాట. మరి సీరియస్గా అవుతుందంటే మరి వాళ్ళు ఆయా గొప్ప ఎవరైతే మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడో లేకపోతే ఎలాన్ మస్క్ ఉన్నారో వీళ్ళందరూ కూడాను పెద్ద పెద్ద తలకాయలు ఇంటర్నేషనల్గా. మరి వాళ్ళు ఎలాంటి సమాచారం అంటే ఈవీఎంని ట్యాంపర్ చేయొచ్చు అని ఏకంగా చెప్పాడు ఎలాన్ మస్క్. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఎవరంటే ట్రంప్ ప్రభుత్వంలో అతనికి చాలా కీలకంగాను ఉన్నవాడు. ట్రంప్ ఎలక్షన్లలో చాలా కీలకమైన ఒక పాత్ర పోషించాడు అనమాట ఇదే ఎలాన్ మస్క్. అయితేనండి ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏమి సాక్ష్యాధారాలు ఉన్నాయో ఏంటో మరి మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు అంతగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అట్లా మాట్లాడారు. ఒక ఇంటర్నేషనల్గాను మనం ఒక మాట మాట్లాడితే అందరికీ తెలిసిపోతుంది అని తెలిస్తే అయినా కానీ తెలిసిపోతుంది అని తెలుసుకుని కూడా వాళ్ళు అలా మాట్లాడారంటే వాళ్ళు ఏ ధైర్యంతో మాట్లాడారు అనేది మనకు అర్థం కాదు. కానీ ఏంటంటే మన గవర్నమెంట్ అండి చాలా చక్కగా మంచిగా చర్య తీసుకుంటున్నది. ఇప్పుడు ప్రస్తుతం జుకర్బర్గ్ మీద చర్య తీసుకోబోతున్నదిట. చాలా మంచి పని చేస్తున్నది. ఎందుకంటే అట్లాంటి అవాకులు చవాకులు రాయకూడదు కదండి. కానీ ఏంటంటే రాజీవ్ కుమార్ గారు పాపం ఆయన కూడా చాలా, రాజీవ్ కుమార్ గారు ఎవరంటే సిఈసి అండి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనమాట. ఆయనతో పాటు ఇద్దరు కమిషనర్లు ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే చాలా చక్కగా న్యాయంగా ధర్మంగాను చక్కగా సమర్థవంతంగానే పోషించారండి వాళ్ళ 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 పాత్రలు ఎలక్షన్ టైంలో. ఎందుకంటే ఇంత పెద్ద జనాభాను, ఇంతమంది ఓటర్లు ఉన్న మన దేశంలో ఎలక్షన్ జరిపించాలంటే చాలా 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 ధైర్యం, చాలా గుండె నిబ్బరం కావాలండి. అయితే ఈయనతో పాటు ఇంకా సీనియర్ ఎవరంటే జ్ఞానేష్ కుమారు, సుఖ్బీర్ సింగ్ సంధు వీళ్ళిద్దరు కూడాను ఉన్నారండి. కానీ ఏంటంటే ఇప్పుడు రాబోయే ఢిల్లీ అనే ఎన్నికలు బహుశా రాబోయే దానిలో అవి కూడాను చక్కగా న్యాయంగాను ధర్మంగాను సమర్థవంతంగాను ఇంతకుముందు ఎట్లా అయితే ఎన్నికలు నిర్వహించారో రాజీవ్ కుమార్ గారు అట్లాగే చక్కగా నిర్వహించేసి ఆయన పదవి నుంచి తప్పుకోబోతున్నారు. ఎందుకు తప్పుకోబోతున్నారు అంటే ఆయన పదవీ కాలం అయిపోయిందనమాట. ఆయన last working day will be 18th Feb అనమాట. అయితే ఈ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరితో ఆయన లాస్ట్. అప్పటి వరకు అన్నీ చాలా సర్దుమణిపోయి సర్దేసేసి చక్కగా బాక్సులు సర్దుతారంటారు కదా మామూలు ఊరు వెళ్ళటానికని, అట్లా అన్నీ కూడా సర్ది చక్కగా ఆయన వంతు ఆయన కార్యనిర్వహణ చేసేసుకుని ఆయనకి నచ్చినట్టుగాను ఆయన అనుకున్నట్టుగాను ఆయన అందరూ మెచ్చుకునేలాగాను ఆయన పని ఆయన కార్యనిర్వహణ చేసుకుని వెళ్ళబోతున్నారన్నమాట. అయితే ఆయన మాత్రం ఏంటంటే అసలు ఇన్నిన్ని సమస్యలు వచ్చినాయి, ఇదేంటండి ఇదేంటి అవి ఎలక్షన్లలో ఇన్ని ఇట్లా చాలా గందరగోళాలు జరిగినాయి, ఓట్ల లెక్కింపుల్లో గందరగోళాలు జరిగినాయి, ఒకదానికి ఒకదానికి పొంతనం లేకుండా అయిపోయింది, బ్యాటరీ ఛార్జ్ ఎప్పుడో ఎలక్షన్ అయిపోతే దాని తర్వాత 99% ఉంటుంది, ఇవన్నీ ఎట్లా ఉంటుంది, అది కాదు ఇది కాదు, మళ్ళీ మాకు మళ్ళీ రీపోలింగ్ చేయాలి, అది ఇదంటే రీపోలింగ్ కాదు నాన్సెన్స్ అన్నారు, మాక్ పోలింగ్ అన్నారు, మాక్ పోలింగ్ రీపోలింగ్కి మాక్ పోలింగ్ ఒకటే అన్నట్టుగాను మనకి తెలియజెప్పారు పాపం. ఎందుకంటే సిఈసి గారి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను. పైనుంచి కింద వరకు వారు ఏం చెప్తే ఆర్డర్లు, వారు ఏం చెప్తే అన్నీ కూడాను వీరి కింద వాళ్ళందరూ కూడాను ఫాలో అవుతారు, కింద వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే వీటన్నిటికీ కూడాను ఏ సమాధానాలు లేవు. కానీ ఏంటంటే జనాలు ఎందుకు మళ్ళీ జుకర్బర్గ్ ఏంటి ఏదో మాట్లాడుతున్నాడు ఏంటి, మొన్న మొన్నటి వరకు ఎలాన్ మస్క్ ఏదో మాట్లాడాడు, ఇప్పుడు ఇది మాట్లాడుతున్నారు, ఇది ఇది ఏంటి నిజమే కదా మరి మనకి మాకు వచ్చిన అనుమానం కంటే కూడాను ఇప్పుడు వీళ్ళకి కూడా అనుమానం వస్తుంది అని అనుకుంటున్నారు. కానీ అట్లా అనుమానం పడకూడదు. ఎందుకంటే చక్కగా సజావుగాను న్యాయబద్ధంగాను ధర్మబద్ధంగాను జరిగిన ఎలక్షన్లు చక్కగాను. ఎందుకంటే కోవిడ్ కూడా చాలా గొప్పగాను చేశారని మరి అప్పుడు మరి మంచిగా కోవిడ్ గురించి కూడాను ఎన్నెన్నో అసలు ఆక్సిజన్ సిలిండర్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా చాలా విషయాల్లో చాలా విషయం. పైగానేమో ప్రైమ్ మినిస్టర్ ఫండ్ గురించి కూడాను అప్పుడు ఆ రోజుల్లో ప్రైమ్ మినిస్టర్ ఫండ్స్ కావాల్సినవన్నీ డబ్బు వచ్చినాయంటే అప్పుడు ఏదైనా ఎవరో అడిగితే వాటి వివరాలు అవి కూడా మేమేం చెప్పమని చెప్పారు. అన్నీ చక్కగా సమర్థవంతంగా చేశారు నిజంగాను ఆ టైంలో కూడాను, కోవిడ్ టైంలో. కానీ ఏంటంటే ఏదో ఈ మధ్య మధ్యలో ఎందుకు వస్తారో ఇంటర్నేషనల్ పర్సనాలిటీస్ వచ్చి వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడి మన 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 దేశం ఇజ్జత్ తీస్తూ ఉంటారండి వీళ్ళు. అందుకే నాకు బాధగా ఉంటుంది, అందుకే నాకు కోపం వస్తుంది వీళ్ళ మూలంగా. వీళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు కదా, కానీ ఎందుకంటే చేసుకోరు వీళ్ళు. అందరూ ఎదటి వాళ్ళు ఆ పక్క వాళ్ళ ఇళ్లలోకి తొంగి చూస్తారు, ఈ పక్క వాళ్ళ ఇంట్లో నుంచి తొంగి చూస్తారు, కిటికీలో నుంచి అక్కడేం జరుగుతున్నది అక్కడేం జరుగుతున్నది ఇక్కడేం జరుగుతుంది అనుకుంటారు. కానీ మన దగ్గర ఏం జరుగుతుంది అనేది వీళ్ళకి అసలు తెలియదు, అర్థం కావట్లేదు అనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు పాపం వీళ్ళు. ఎవరంటే వీళ్ళు ఈ కేంద్ర మంత్రులు కావచ్చు, వైష్ణవ్ కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, రిషికాంత్ దూబే కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే అశ్విని వైష్ణవ్ ఆయన కావచ్చు, లేకపోతే రిషికాంత్ దూబే అయిన పార్లమెంటరీ కమిటీ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరూ చాలా మంచి పని చేస్తున్నారు. లేకపోతేనండి తోకలు కత్తిరించకపోతేనండి మనకి చాలా మనకి నెత్తినెక్కుతారండి వీళ్ళు. కాబట్టి ఏంటంటే చాలా మంచి పని చేస్తున్నారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బై అండి, లవ్ you all, bye.